నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V furniture mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మా Display Point ఎలా పెట్టుకోవాలి. కేవలం 3 లక్షల రూపాయలు మీ దగ్గర ఉంటే మా Display Point పెట్టుకోవచ్చండి. ఎలా అనేది క్లారిటీ ఇస్తాను. మేము 11 దివాన్ కాట్లు, 11 పరుపులు ఇస్తామండి. మీ షాపులో పెట్టుకొని వీటికి అమౌంట్ 3 లక్షలు అవుతుంది సుమారుగా. ఒక సోఫా కమ్ బెడ్, తర్వాత ఐరన్ కాట్ ఒకటి, దీంట్లోనే you pillows, pillows, accessories అన్ని రకాలుగా ఒక సెట్ ఇస్తాం. సుమారుగా 3 లక్షలు అవుతుంది. దీనికి మీరు చేయాల్సిందల్లా స్టాఫ్తో ఎక్కువ పని లేదు. మీకు నాలెడ్జ్ కొద్దిగా ఉంటే మా వెబ్సైట్లో మీరు అమెజాన్లో ఏనాడైనా ఏదైనా బుక్ చేసుకుని ఉంటారు, అలా నాలెడ్జ్ ఉంటే చాలు. మా వెబ్సైట్లో వచ్చి పరుపు బుక్ చేయటం అంటే మీరన్నా బుక్ చేయండి, కస్టమర్ చేతన బుక్ చేయించాలి. కస్టమర్ చేత బుక్ చేయించాలి, మీకు నాలెడ్జ్ ఉండాలి కాబట్టి మినిమం 10th class intermediate చదివి ఉండాలి. ఆ యాప్లో వెబ్సైట్లో మీరు పరుపు బుక్ చేయించగలగాలి. ఆ 11 పరుపులు మీరు పెట్టుకొని కస్టమర్ల చేత 500 నుంచి 600 రకాల పరుపులు ఉన్నాయండి మా వెబ్సైట్లో. అన్ని రకాల పరుపులు బుక్ చేయొచ్చు. అలాగే మంచము, సోఫా కమ్ బెడ్ కూడా దాదాపు 7-8 రకాలు ఉంటాయి. అన్నీ కూడా సైజులు 7-8 రకాల సైజులు ఉంటాయి, అన్నీ బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే చూడండి, ఒక పరుపుని రీబాండెడ్ లాటెక్స్ పరుపు ఉంటే దివాన్ సైజు కానించి 7-6 వరకు పరుపులు కానించి 2 ఇంచెస్ కానించి 14 అంగుళాల పరుపు వరకు వాటిని అలా వేసి కస్టమర్ని కొనుక్కొని కూర్చొని చూసే విధంగా మనం రెడీ చేసి పెట్టడమే. దీనికి విపరీతమైన డెకరేషన్ అవసరం లేదు, గోడౌన్స్ అవసరం లేదు, మీరు స్టాకు వందల వందల పరుపులు పెట్టుకోవసరం లేదు. సింపుల్గా మీరు వైట్ కలర్ పెయింట్ వేసుకొని గోడకి క్రీమ్ కలర్ పెయింట్ వేసుకోవటం, నీట్గా 11 మంచాలు పెట్టుకుంటే దాని నుంచే ఆ సైజుల వారీగా కస్టమర్స్కి చూపించి మీరు బుక్ చేసుకోవచ్చు. అయితే ఇది వర్క్ ఫర్ హోమ్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుద్ది. మీరు వర్క్ చేసుకుంటే ఇది సపరేట్గా పెట్టుకోవచ్చు, దాంట్లో ఆఫీస్లా పెట్టుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మీరైనా సరే అట్లాగే furniture షాపుల వాళ్ళు, మీ furniture షాప్లోనే ఒక 500 అడుగు, సుమారు 400 అడుగు ఒక ప్లేస్లో 11 మంచాలు 11 పరుపులు పెట్టుకొని మీరు పరుపులు బుక్ చేసుకోవచ్చు, మంచము బుక్ చేసుకోవచ్చు, ఐరన్ మంచం. తర్వాత ఇప్పుడు చాలా ఐటమ్స్ తీసుకొచ్చామండి మేము. యూ పిల్లోలని, ఫ్లోర్ పిల్లోలని, షెడ్డెడ్ పిల్లోలు, లాటెక్స్లు, కింగ్ పిల్లోస్, అలాగే లాటెక్స్ తోటి దివాన్ పిల్లో సెట్లు, ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలా ఐటమ్స్ కూడా తీసుకొస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. hyderabad, vizag నుంచి బాగా ఎక్కువ ఫోన్లు వస్తున్నాయండి. మీరు అక్కడ పెట్టుకున్న hyderabad లో దాదాపుగా 10-15 Display Point పెట్టుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉండిద్దండి. vizagలో 4-5 పెట్టుకోవచ్చు. అలాగే తిరుపతి, నెల్లూరు అన్ని ఊళ్ళ నుంచి కూడా మనకు ఆర్డర్లు వస్తున్నాయి కాబట్టి మీరు అన్ని ఊళ్ళో పెట్టుకోండి. మేము hyderabadలో పెట్టాం, బాగానే ఉంది. ఇప్పుడు gunturలో లేటెస్ట్గా పెట్టాము, ఆ guntur Display Point కూడా బాగానే ఉంది. అందుకని చాలా ఈజీ అండి. మీకు తక్కువ పెట్టుబడిలో నష్టం లేని వ్యాపారం ఏదైనా ఉంది అంటే మన దానికన్నా మించింది లేదండి. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇంకా డౌట్ ఉంటే మీరు కింద నెంబర్ కాల్ చేయండి, మీకు క్లారిటీకి ఇస్తాం. మా వెబ్సైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని Display Point గురించి ఒక ఆప్షన్ పెట్టామండి, దానికి అది చదవండి, మీకు పూర్తి క్లారిటీ వచ్చింది. మా Display Point పెట్టుకోవాలంటే మీకు GST licence అవసరం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవసరం లేదు, ఏ ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు. ఎందుకంటే మీకు నెల నెల వచ్చే కమిషన్ మీ అకౌంట్లో వేయటానికి ఎక్కడా కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఆ 3 lakhs మీ పెట్టుబడి.
మీకు నాలెడ్జ్ ఉండాలి, మినిమం నాలెడ్జ్ ఉండాలి. విపరీతమైన రష్ కూడా ఉండదు. మీరు సెంటర్లో, మెయిన్ సెంటర్లో పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు ఒక అపార్ట్మెంట్ తీసుకుని అపార్ట్మెంట్లో పెట్టినా పర్వాలేదు, సందులో పెట్టినా పర్వాలేదు, ఎక్కడైనా సరే కస్టమర్లు వస్తారండి. మన యూట్యూబ్ ఛానల్ చూసి, మన వెబ్సైట్ చూసి 8 రకాల ప్లాట్ఫారాలు ఉన్నాయి మన సోషల్ మీడియా అన్నింటిలో కూడా మీ Display Point గురించి చెప్తాం, వీడియోస్ చెప్తాం, వెబ్సైట్లో అడ్రస్ పెడతాము. కస్టమర్స్ కాల్ చేసినా కూడా ఆటోమేటిక్గా మీకు కనెక్ట్ అయ్యేట్టుగా టెలికాలర్ నెంబర్ కూడా ఇస్తాము. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు చాలా ఈజీ అనమాట. నష్టం లేని వ్యాపారం ఏమైనా ఉంది అంటే మీరు నాకు ఇచ్చే 3 లక్షల రూపాయలు కూడా మీ పరుపులకే ఇచ్చేది. దివాన్ సైజు పరుపులు మీరు 11 మా వెబ్సైట్లో బుక్ చేస్తే ఎంత అయితే అవుతుంది అంతే మీరు పెట్టుబడి పెట్టాల్సింది. 11 మంచాలు అన్నీ కలిపి ఆ 3 లక్షలు అవుతుంది. మీకు ఎప్పటికైనా సరే ఆ డబ్బులు వస్తాయి, మీకు సాగకపోవటం అనేది లేదు. ఓన్ బిల్డింగ్ ఉన్నా పర్వాలా, అద్దెదైనా పర్వాలా. అద్దె అయితే కనుక 15 నుంచి 20 వేల రూపాయల లోపు ఉన్న చూసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు గెటాన్ అవుతుంది, మీకు నష్టం లేకుండా బ్రహ్మాండంగా సాగితే ఏ క్లాస్గా ఉండేది. లేడీస్కైనా పర్వాలేదు, చదువుకున్న బీటెక్ స్టూడెంట్స్ పని లేదు అనుకునే వాళ్ళ కోసం కానీ, జాబ్ లేదు అనుకునే వాళ్ళ కోసం మెయిన్ hyderabad మీద కాన్సన్ట్రేషన్ చేసామండి. ఇప్పుడు hyderabadలో 10-15 డిస్ప్లే పాయింట్లు ఇస్తాము. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కరికి ఇస్తాం, ఎక్కువ మందికి ఇవ్వము. ఒక ఏరియాకి ఒకరికి ఇచ్చామంటే ఇంకొకరికి ఇవ్వము అనమాట ఆ పాయింట్. అందుకని మీరు ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇస్తామండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే varam latex ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ telanganaలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.